కయ్యలు టిఫిన్లు చేసినావా? లక్ష్మీ శారీ సెంటర్లో ఆదివారము గుట్లు గుట్లు వచ్చేసినాయి అక్క. ఒక గుట్ట అక్క చెల్లెమ్మలకి ఇచ్చేయాలి అనుకున్నాను, పొద్దున్నే వస్తే ఇస్తా, లేకపోతే అస్సలు కీన్ మీకు. చంగ్రిల్లాలో త్రీ డి ప్రింట్లు అయితే కనుక భలే వచ్చినాయి అక్కయ్యలు. చూడండి బ్లౌజ్ చూడండి అక్క, బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది చూడు అక్కయ్యలు. హెవీ హెవీ బ్లౌజ్ చూడు, ఇంత పెద్ద బ్లౌజ్ అనుకున్నా. ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవాలి అక్క చెల్లెమ్మలో, మీరు హాఫ్ హ్యాండ్స్ లేదండి. బ్రాండెడ్ నాన్న దగ్గర చీర డిజిటల్ ప్రింట్ ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ వేసినారనుకో సూపర్ సూపర్. చూడండి డిజిటల్ ప్రింట్ చూడక్క ఎలా ఉందో చూడండి. అసలుకి బంగారు పొదిగేసిన ఉన్నట్టుండే డిజైన్స్ చూడండి. మిన్న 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 జరీ లైన్స్ కానీ ఏదైనా కానీ ఏ స్టైల్ అంటే ఆ స్టైల్లో ఉంటాయి లక్ష్మీ శారీ సెంటర్లో. అక్క చెల్లెమ్మలకి కలంకరి కావాలన్నా, ప్రింటెడ్ కావాలన్నా, ఏది కావాలన్నా మన బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు అక్క చెల్లెమ్మ. కొంగు చూడక్క, కొంగు చూడండి, హిమాలయాల్లో గాల్లో తీరుతున్నట్లు రంగులు ఇవి చూడండి. ఏ స్టైల్లో ఉంది చూడక్క చీర. ఇది ఓన్లీ ఐదు వందల ఇప్పుడు ఆఫర్ ఇచ్చేస్తా, ఇంకా తక్కువ ఇచ్చేస్తా అక్క చెల్లె, ఐదు వందల రూపాయలకి ఇచ్చేస్తా తెలుసునా. ఇందులో బాక్స్ పెట్టి అమ్మితే పదకొండు వందలు అమ్ముతారు అక్క చెల్లెమ్మలకి. కానీ అది చూసి అన్యాయం తట్టుకోలేక మన బ్రాండెడ్ నారాయణ కళ్ళకు నీళ్లు పెట్టుకొని అక్క చెల్లెమ్మలకి ఇచ్చేయాలని చెప్పేసి ఓన్లీ ఐదు వందల రూపాయలకి ఇచ్చేస్తాను. ఆరు మీటర్లు పక్కా ఉంటుంది అక్కలు. కలర్ సెట్ కానీ కాంబినేషన్ కానీ హెవీ హెవీ ఉంటుంది. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో చూడక్క. ఇది చూడు, ఇది ఏందో నన్ను అరుస్తా ఉంది చీర. అక్కోళ్ళకి చూపి నన్ను చూపి నన్ను చూపి నేను నన్ను చూపిని చూడండి. ఇంద్రభవనాన్ని భూలోకాన్ని తిప్పినట్టు ఉంది చీర ఇది చూడండి. హెవీ హెవీ క్వాలిటీ ఉండాలి అక్కయ్యలు, బ్రాండెడ్ నారాయణ. ఒక్కసారి ఊహించుకోండి ఇక. ఈ పూలు చూడండి, పూలు జరీ బార్డు, ఫుల్ హ్యాండ్స్ పెట్టేసుకొని కుట్టించేసుకోండి ఇక, సూపర్గా ఉంటాయి చూడండి. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ హెవీ ఇంత హెవీ గ్రాండ్ చీర ఐదు వందలకి ఎవరిస్తారు చెప్పండి? ఒక బ్రాండెడ్ నారాయణ తప్ప ఎవ్వరు ఇవ్వలేరు. కలర్ బోదు, సింకు కాదు, ఏ కాదు. ఎందుకంటే చెంగిరిల్లా క్లాత్ కదా ఇది, చెంగిరిల్లా చూడండి. డిజిటల్ ప్రింట్ అక్క కాంబినేషను చూడండి. చూడండి హెవీ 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 మోడల్స్ ఉంటాయి. ప్రింటెడ్లు అయితే హెవీగా ఉంటాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే చూడండి అక్కలు. హెవీ మోడల్ ఉంటుంది, ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే. మీ బ్రాండెడ్ నారాయణ తప్ప ఎవ్వరు ఇవ్వలేరు. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ మోడల్స్ కానీ హెవీ హెవీగా ఉంటాయి. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో, పూలు పూలు కావాలన్నా, రంగు రంగులది కావాలన్నా, లేకపోతే కలంకర ప్రింట్లు కావాలన్నా, ఏది కావాలి మీకు, నెమెన్స్ కావాలన్నా, ఒంటెలు కావాలన్నా, ఓడలు కావాలన్నా, అన్ని ప్రింట్లు వేసి పెట్టింటాడు మీ బ్రాండెడ్ నారాయణ. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే అక్క. ఈ చీరలు వచ్చేసి ఏం చేస్తారంటే వాస్తవాలు ఒకటి చెప్పేస్తాను. ఇట్లా బాక్స్ వస్తుంది అక్కలు, గోల్డ్ బాక్స్ మాత్రం ఒకటి వస్తుంది, గోల్డ్ బాక్స్ వస్తుంది. దానికి ఒక కోడ్ ఎక్కించుంటారు. చూస్తే ఏ దివ్యాకరా అంటే చెప్పు కామాక్షి అంటే, ఏముంది గోల్డ్ బాక్స్ అది మిన్న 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 మెరిసిపోతుంది, ఆ బాక్స్ ఎత్తిమ్మను అంటే ఆ పన్ను కాస్ట్ ఎక్కువ వస్తాయి మేడం అంటారు. సరే అమ్మా మేము ఎంత కాస్ట్ అని పడతామో కాస్ట్లీ కావాలంటారు. కాస్ట్లీ కావాలంటే ఏం చేస్తారు, ఆ బాక్స్ తీసుకొచ్చి చేస్తారు. వేస్తే చూస్తానే ఆ లైటింగ్ ఫోక్సింగ్లకి అబ్బబ్బబ్బబ్బ ఏమున్నాయి చీరలు అబ్బబ్బబ్బ అంటారు.
తీసుకుంటారు, అక్కడ కోడ్ వేసుకుంటారు, పోతారు. ఏమొస్తుంది అక్క? అన్ని నష్ట మార్గాలు. మీరు చేసేదంతా మీకు డబ్బులు ఎక్కువ నష్ట మార్గాల్లో పోతున్నారు. మిమ్మల్ని సరిగ్గామైన మార్గంలో నడిపిస్తాడు Branded Narayana. డబ్బులకు రూపాయి రూపాయి మిగిలించుకోవాలి అక్క చెల్లెములు. ఒక్క చీర కొనేకొస్తే రెండు చీరలు కొనాలా, అలా ఉంటాయి చూడండి అక్కలు. డిజిటల్ ప్రింట్లు అన్ని డిజిటల్ ప్రింట్లే. ఓన్లీ ఐదు వందలకే చూడండి. మీకు కోరిన డిజైన్లు ఇస్తారు అక్కలు. ఎట్లెట్లా మోడల్ కావాలి మీకు, ఏ స్టైల్లో మోడల్ కావాలంటే ఆ స్టైల్లో ఇస్తారు చూడండి. ఒక్కదానికి ఒక్కదానికి మ్యాచింగ్ ఉండదు. మీకు మంచి క్వాలిటీ ఇస్తాడక్క ఐదు వందలకి. ఇంక మాటలొద్దు. మీ చీరలు తీసుకునేది చాలు. మీరు బ్రాండెడ్ నారాయణ షాప్కి వచ్చేసేయాలి. మీరు గుట్లు గుట్లు చెంగ్రిల్లాలు Branded Narayana దగ్గర చెప్తే చెంగ్రిట్లా లూజ్ చెంగ్రిల్లా ఏడో దీనికి బాక్స్ తగిలిస్తారు. ఒకటి పదకొండు వందలు పన్నెండు వందలు అమ్ముతారు. విడిచిపెట్టేద్దామా చెంగ్రిల్లానే. నెక్స్ట్ ఐటమ్లోకి వద్దాం, మంగళసూత్రాలకి వద్దాం. చూడండి అక్కలు, మంగళసూత్ర చూస్తున్నారా? ఈ మంగళసూత్ర ఓన్లీ వైలెట్ కలర్లో వచ్చేది లెక్కే. ఓన్లీ వైలెట్లో హెవీ క్వాలిటీ ఉంటుంది కదా మంగళసూత్ర. ఎంత ఉంటుంది అక్క? బయట ఫైవ్ ఫిఫ్టీ అమ్ముతారులే, మీకు తెలుసు కదా. బయట అంతా ఫైవ్ ఫిఫ్టీ ఉంది కదా, మనకేం చెప్పాల్సిన అవసరం లేదు. అక్క చెల్లెమ్మలు అప్పుడే తెలుసుకున్నారు. ఐదు వందల యాభై రూపాయలు బయట. కానీ నేను ఎంత ఇస్తాను చెప్పక్క? Branded Narayana ఎంత ఇస్తున్నాడు అక్క మీకు తెలుసు కదా, రెండు వందల యాభై రూపాయలకి ఇస్తాడు. పన్నా కానీ మూర కానీ చూడండి, పక్కా ఆరు మీటర్లు ఉంటుంది చూడండి. చూడు బ్లౌజ్ ఒకటి సపరేట్ వస్తుంది, ఇంక బ్లౌజ్ కూడా క్వాలిటీ హెవీగా ఉంటుంది. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి ఇస్తాడు అక్క. చూడండి క్వాలిటీలో పేరు కానీ ఏది చూసుకోండి అక్కలు, పన్నా కానీ హెవీ హెవీగా ఉంటుంది చూడండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ఇస్తాడు మంగళసూత్ర. హెవీ క్వాలిటీ ఉంటుంది అక్కయ్య. దాన్ని ఏం తిప్పుతాలేమ్మా, మర్తేసుకోండి, ఏడన్నా పోండి మీరే మర్తేసుకోండి బాబు పిల్లలు. చూడండి కలర్ సెట్ వచ్చేదానికే మూడు వందల రూపాయలకి ఇస్తారు కలర్ సెట్. బాగున్నారక్క?
బాగున్నా ఉన్నా.
మా అక్కయ్యలు వచ్చినారు షాప్కి, అందుకు మాట్లాడిస్తలే అక్కయ్యలో. చూడండి ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే. కలర్ సెట్ హెవీ హెవీ ఉంటుంది. మీకు ఏ స్టైల్ ఇది బయట ఐదు వందల యాభై నడుస్తుంది తెలుసు కదా మీకు. గుట్టలు గుట్టలు ఉంటుంది లక్ష్మీ శారీ సెంటర్లో. ఎక్కడా పోద్దండి, డబ్బులు ఉన్నాయని చెప్పి ఊరికే తిరుగుతా అంటారు షాపులు అన్ని. డబ్బులు ఎత్తి పెట్టుకోండి, రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తు తరమవుతుంది. చీరలకంతా వేస్ట్ అవుతారు మీ డబ్బులకు. చూడండి ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే మంగళసూత్ర. ఐదు వందల యాభై ఇచ్చొస్తారు పోయి రెండు వందల యాభై మిగిలితే ఇంకో చీర వస్తుంది కదా అక్క, ఇంకా యాభై రూపాయలు వేసుకుంటే తీసుకోండి. చూడండి అక్కలు, సమతా సిల్క్, సమతా సిల్క్లో హెవీ క్వాలిటీ జకాట్ బాటిల్ వస్తుంది చూడండి అక్క. సింగిల్ పీస్ అయితే ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు చూడండి. క్వాలిటీ అయితే హెవీ హెవీగా ఉంటుంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చెప్తానే ఉంటాను, నోరు అరిగిపోతానే ఉంటుంది. అక్కయ్యలు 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 అని చూడండి. కలర్ సెట్ కానీ కాంబినేషన్ కానీ చూడండి, ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే ఇస్తారు. ఇది బాక్స్ పెట్టి వేస్తారు మా అక్క చెల్లెమ్మలకి ఎనిమిది వందల రూపాయలు. బాక్స్ పెడితే అయిపోయా, వాళ్ళకి ఏం కాదు. బాక్స్ మిన్న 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 మిరసల్లా చీర కాదు అక్క వాళ్ళకి ముఖ్యము, బాక్సులు ముఖ్యం కాదు మీకు అక్క.
ఐదు వందలు.
చూడండి ఇదే చీర ఉంటుంది బాక్స్లో. మీరు బాక్సులు కావాలంటారు, బాక్స్ లేకపోతే ఏం చీర కావాలి మీకు. చీర కడతారా బాక్స్ కడతారా అక్క? తీసుకోండి, మంచిగా కుట్టించుకొని ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోండి అక్క చెల్లెమ్మలు. గంటకు చీర కట్టండి సరేనా. కలర్ సెట్ చూడండి, కాంబినేషన్ చూడండి, heavy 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 colour set చూడండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి ఇస్తా. మీకు ఎన్ని కావాలి అన్ని ఇస్తా అంటాను, తీసుకుంటాను. జకాట్ బార్డర్లో వచ్చింది చూడక, ఇది జకాట్ బార్డర్, కంప్యూటర్ బార్డర్. పట్టు సెక్షన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. లక్ష్మీ శారీ సెంటర్ నిత్యం ఆఫర్స్ ఉంటాయి.
ఎన్ మీకు ఏ క్వాలిటీ కంటే ఆ క్వాలిటీ ఇస్తా చూడండి. ఇది అంటే రెండు వందల యాభై రూపాయలకి త్రిబుల్ ఆర్ తెలుసు కదా, రెండు వందల యాభైకి త్రిబుల్ ఆర్లు ఉంటాయి. మీకు క్వాలిటీ ఉంటుంది, శ్రీలీల చీరలు ఉంటాయి. మీకు ఏ స్టైల్లో కంటే ఆ స్టైల్లో చీరలు ఉంటాయి అక్క. లక్ష్మీ శారీ సెంటర్కి వస్తే అన్నీ అర్థమవుతాయి. పొద్దున్నే చికెన్ మటన్ తినేసి ఇక పదకొండుకంతా బయలుదేరి వచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడ అన్ని చూసుకొని పోయాక సాయంత్రం అవుతుంది మీకు. సరేనా అక్క? ఎక్కడ పోతారు లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చేటప్పుడు గుట్లు గుట్లు ఉంటాయి. ఉంటా.